యాక్టింగ్ ఒక్కటి తెలుసు. యాక్టింగ్ ఒక్కటి తెలుసు.
స్టడీస్.
చదువుకోవడం ఒకటి తెలుసు. అంతేనా?
ఇంకా నేను క్వశ్చన్స్ కూడా నేర్చుకున్నా.
ఏం క్వశ్చన్స్?
వెజిటేబుల్స్ అన్నీ కలిసి ఏ బార్కి వెళ్తాయి?
ఇది చెప్పొచ్చేమో, ఆగు ఆలోచిస్తాను. వెజ్ బారా? వెజిటేబుల్ బారా?
Correct answer.
ఆ! చెప్పాను. మా వాళ్ళకి తెలిసింది సాంబార్ అంట.
ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కలిసి సాంబార్లు ఉంటాయి కదా, దాంట్లో మొత్తం ఏముంటుంది అట్లా
అవునవును. అంటే దీని కాదు, ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు?
మైండ్తోని.
మైండ్ తోటి. అసలు దాన్ని ఏమంటారు, సండే బుక్ వస్తుంది చూడు, ఈనాడు సండే బుక్లో చిన్న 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 క్వశ్చన్స్ సరదాగా ఫన్నీగా అడుగుతారు, అట్లున్నాయి ఇవి. నువ్వు మరి షూటింగ్లో కూడా ఇలాగే క్వశ్చన్స్ వేస్తావా హీరోలకి? ఆ? ఎవరికైనా వేసావా?
చాలా మందికి ఇష్టం. అంటే మళ్ళీ ఇంకోటి అడిగా, అది నీది కానీ నువ్వు తక్కువ యూజ్ చేస్తావు, వేరే వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు.
ఉమ్. ఆ, ఆ, ఆ.
ఏంటిది అది?
ఫేసా? ఆ.
ఎందుకు ఫేస్
అంటే నేను చూసుకోను కదా, వేరే వాళ్ళు ఎక్కువ చూస్తారు కదా
అంటే అది చెప్పేదానికి
చెప్పే దాంట్లో. హెయిరా?
కాదు. చేసి ఇట్లా అంటే ఏది చెప్తుందా?
<laughs> అంతే కదా, అది హింటేమో అనుకున్నాను.
మళ్ళీ చెప్తున్నా చూడు, అది నీది.
ఆ చెప్పనా, గుర్తొచ్చింది పేరు.
చెప్పు,
అమ్మయ్యా, నాకు ఒక ఆన్సర్ వచ్చింది. పాస్ అయ్యావు.
నీకు ఎలా తెలుసు?
మెల్లిగా వెళ్తూ వెళ్తూ ఏజ్ తగ్గించుకుంటూ వెళ్తే అప్పుడు అర్థమైంది, ఓకే ఇట్లా ఆడుకునే వాళ్ళం కదా అని. <laughs>
నేనేం ఎందుకంటే నువ్వు చెప్పావు కదా, అంటే నేనేమో శ్రేష్ట జయ నువ్వే పోవు కదా.
నా పేరు? ఆ, ఆ,
అంటే ఎక్కువ ఇప్పుడు నేను పిలవాలనుకో దగ్గరకు వచ్చి ఇట్లా ఇట్లా అన్నీ ఇట్లా వీళ్ళు చేసి శ్రేష్ట అంటే సరే మళ్ళీ వెళ్ళిపోతాం.
ఆ.
అందుకే అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తాను, నేను ఏమన్నా తక్కువ చేస్తాను.
అవును, కరెక్ట్ కరెక్ట్.
ఇవి అందరు అడిగేవే. అంటే ఒకటి ఉంటుంది, దానికి టీత్స్ ఉంటాయి కానీ అవి తినవు.
పొమగ్రనేటా?
అవి ఎట్లా అవుతుంది?
కాదా? టీత్స్ అంటే ఓకే. ఆ.
టీత్స్ ఉంటాయి కానీ తినలేదు,
తినలేదు. ఎవరు తింటారు దాన్ని?
తినలేవే తినలేవు దాన్ని.
దువ్వెనా? దువ్వెనా? కరెక్ట్ కదా అమ్మా.
Right answer.
సో నాకు కూడా కొంచెం కొంచెం నేను నాలెడ్జ్ వస్తుంది నీతో మాట్లాడుతూ ఉంటే.